నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టిన పనులన్నీ కూడా నిదానంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. కుటుంబ పరంగా, వ్యవహార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఒప్పంద పత్రాలను జాగ్రత్తగా సమీక్ష చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ భాస్కర స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు తాము ప్రయత్నించిన అన్ని పనులను కూడా పూర్తి చేసుకుంటారు. సంఘంలో అనుకూలతలు ఉంటుంటాయి. పలు రకాల శుభ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. ఆర్థిక లాభాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధనలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సాయంత్రం వేళలో కుంకుమ పూజను నిర్వహించాలి. మిథున రాశి వాళ్లకు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వివిధ రూపాల్లో ఆటంకాలు కూడా ఇబ్బంది పెడుతుంటాయి. బంధువుల యొక్క సహకారాన్ని కోరుకుంటుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ హేరంబ గణపతి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాలను ప్రారంభించుకుంటూ ఉంటారు. మీకు రావలసిన పాత బాకీలను వసూలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్యామలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి దండకమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు రావలసిన బాకీలు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఇతర మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. పరిచయాలను ఉపయోగించుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. భూ సంబంధమైనటువంటి వివాదాలు పెరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు కష్టపడిన దానికి సరి అయినటువంటి ప్రోత్సాహం లభిస్తుంది. జీవిత భాగస్వామితో కలిసి పలు రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అభివృద్ధితో కూడినటువంటి నిర్ణయాలు ఉపయోగపడుతుంటాయి. ఆర్థిక లాభాలు సంతోషాన్నిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
తులారాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు అనుకూలిస్తుంటాయి. శ్రమ పెరిగినప్పటికీ లాభాలు ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలస్యాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించటం మంచిది. వృశ్చిక రాశి వారు తాము చేపట్టిన కొన్ని రకాల ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. సంఘంలో మీకున్నటువంటి పరపతి కూడా పెరుగుతుంది. మీరు పడుతున్నటువంటి ఇబ్బందులను తెలియజెప్పేందుకు దగ్గరి బంధువులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. వస్తులాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమాన్ చాలీసా పారాయణం చేయటం మంచిది. ధనుస్సు రాశి వారు పలు రకాల కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగాది విషయాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. అధికారులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీపాద శ్రీవల్లభ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకునేందుకు దగ్గరి వారిని సంప్రదించే ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. సంపాదించినటువంటి ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి. కుంభరాశి వార్లకు సంపాదించినటువంటి ధనం కంటే ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు ఉంటాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మీనరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. వివిధ రకాల శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయత్న కార్యసిద్ధి అనుకూలతలు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో లాభసాటితో కూడినటువంటి సందర్భాలు ఉంటాయి. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని గరికతో పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.